ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం ధనిష్ట 3 4 పాదాలు కానీ, శతభిష 1 2 3 4 పాదాలు కానీ, పూర్వాభాద్ర 1 2 3 పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి కుంభరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ ఏప్రిల్ నెల అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి కూడా యోగకారకంగా చెప్పుకోవచ్చు. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో రాణింపు ఉంటుంది. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిగా ఉంటాయి. మనోల్లాసంగా ఉంటారు. మీరు చేసేటువంటి ప్రతి కార్యంలో కూడా విజయం లభిస్తుంది. శత్రువులపై జయాన్ని సాధిస్తారు. నూతన వాహనాలు కొనడానికి అవకాశం ఉంది. నూతన పరిచయాలు కూడా ఈ నెలలో మీకు కలుగుతాయి. కుటుంబం మంచి అభివృద్ధిలో ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరగడానికి కూడా చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా విద్యార్థులకు కూడా ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల్లో బదిలీలతో కూడినటువంటి ప్రమోషన్స్ లభిస్తాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఈ నెల చాలా అనుకూలంగా కనబడుతోంది. వివాహం కాని వారికి ఈ నెలలో తప్పకుండా వివాహం అయ్యేటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. ఉద్యోగాల గురించి చూసే వాళ్ళకు కూడా ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. రాజకీయ పరంగా ప్రజల్లోనూ సంఘంలోనూ కూడా మంచి అభివృద్ధి సాధిస్తారు. అధిష్టానం నుంచి తప్పకుండా పేరు పొందుతారు. మొత్తం మీద ఈ కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ నెల చాలా అనుకూలంగా ఉండే పరిస్థితులే కనబడుతున్నాయి. ఇంకా ఎవరైనా సరే కుంభరాశి వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నట్లయితే వాళ్ళు ఒక 7 శనివారాలు ఆ శనేశ్వరుడికి తిలతైలాభిషేకాలు చేయించడం వల్ల, అదేవిధంగా నువ్వులు దానం ఇవ్వడం వల్ల కూడా కొంతవరకు శుభదాయకంగా ఉంటుంది. స్వస్తి.